సార్ ఎలా ఉంది సార్? జనసేన టీడీపీ బీజేపీ కలిసాయి కదా, ఎలా ఉండబోతుంది?
మా అయితే బాగానే ఉన్నాయి సార్. వీళ్ళు దొంగ ప్రభుత్వం పెట్టి ఈ వైసీపీ వాళ్ళు వచ్చేదలకు ఓటింగ్ వచ్చేదలకు వాళ్ళు బూతులు పెట్టుకొని వాళ్ళు చేసుకొని ఏదో చేయాలని చేస్తున్నారు. వాళ్ళైతే గెలవరు.
ఈసారి
వాళ్ళు అసలు వాళ్ళు వేసే ఓట్లన్నీ వేస్ట్, దేనికి దేనికి పనికిరావు.
ఓకే ఓకే రైట్
మా యొక్క ఇది వచ్చేదలకు ఒక్క చంద్రబాబు నాయుడు అనేది గెలిస్తే బాగుపడతారు జనం. జనం అనేది ఈ రోజుల్లో చాలా కిటికీలుగా ఉన్నారు. రైతు అనేవాడు బాగుపడలా, చాలా నష్టం.
ఓకే. అంటే వీళ్ళు వస్తే మరి బాగుపడతారు అనుకుంటున్నారా? వీళ్ళందరూ వస్తే వీళ్ళు ముగ్గురు కలిసి?
వీళ్ళు ముగ్గురు కలిసి బాగుపడతారని చెప్పేసేసి మేము పోరుకులాడుతుంది ఈ రకంగా.
ఓకే
మేము ఒక రైతు వారి సంఘం ఇత్తు మాట్లాడుతుంది.
ఓకే
వాళ్ళు వచ్చేదలకు వైఎస్ వచ్చే మనల్ని అమ్మేస్తాడు.
రైట్
వాడు ఆల్రెడీ చేసిన దుర్మార్గాలు చాలా ఉన్నాయి.
ఓకే. మళ్ళీ అయితే రావాలి, చంద్రబాబు రావాలనుకుంటున్నారు మళ్ళీ మీరు.
దేనికి వాడు మేము రావాలని
మళ్ళీ చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాం.
రైట్
కోరుకున్నది. జగన్ అనేవాడు ఒక దొంగ నా కొడుకు, వాడు చేసేవాడు నీచిపు నా కొడుకు.
ఓకే రైట్. ఏంటి జనసేన టీడీపీ బీజేపీ కలిసినాయి కదా, ఎలా ఉండబోతుంది సార్? మంచిదేనంటారా?
మంచిదే. దేనికైనా మన రాష్ట్రం కోసం బాగుపడడానికి ముగ్గురు కలిసి చేసి మన రాష్ట్రాన్ని బాగుపరుద్దామని ఒక మాట మీద నుంచున్నారు.
ఈ 5 ఏళ్ల పరిపాలన ఎలా అనిపించింది?
అదే పరిపాలన ఏం బాగలేదు, అంతా చదువుకునే పిల్లలకు కూడా ఏం లేదు, అభివృద్ధి అనేదే లేదు ఎక్కడ. 3 రాజధానులు అన్నాడు, 3 రాజధానులు చేసింది లేదు, ఏమీ లేదు, ఒక రాజధాని లేదు.
రైట్. ఈసారి అయితే మళ్ళీ కూటమి రావాలనుకుంటున్నారు.
ఆ కూటమి రావాలనుకుంటున్నాం, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలనుకుంటున్నాం.
ఎలా అనిపించింది 5 ఏళ్ల పరిపాలన?
బాగలేదు, ఏమీ బాగలేదు, ఏమీ లేదు. అది ఇన్ఛార్జి మాకు ఇయ్యలేదు. అది గొట్టిపాటి వేరే అనుకున్నారు.
ఈసారి మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు రావాలనుకుంటున్నారు. వస్తే మంచి జరుగుద్ది అనుకుంటున్నారు మీకు?
లేదు, మంచి జరుగుద్ది.
ఈ పవన్ కళ్యాణ్ కూడా కలిశాడు కదా, మంచిదేనా?
మొత్తం కలిసి
వాళ్ళిద్దరు కలవటం మంచిదేనంటారు?
మంచిదే, మొత్తం మంచిదే.
ఇద్దరు కలిసి వస్తారంటారు? ఏంటంటే ఎలా అనిపించింది 5 ఏళ్ళ పరిపాలన ఎలా ఉంది?
బ్రహ్మంగారు వాళ్ళందరూ అడుగుతున్నారు, మీరు ఎంత చండాలం చేసింది నా కొడుకు దేశంలో లేడు, దాని గురించి విమర్శ చేసి చెప్పలేదు. అందరిని ఇబ్బంది పెట్టాడు, అయిపోయింది.
అయిపోయింది నిన్నటితో ఆయన సీఎం గా వెళ్ళిపోయాడు. ఈ రోజు నుంచి ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
నానామైన ఇబ్బందులు పడ్డారు జనం. జనం అతనికి తెలియదు కదా హై స్థాయిలో కూర్చున్నోడికి, జనం నానా ఇబ్బందులు పడ్డారు. అది
మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ఈసారి?
టీడీపీ
టీడీపీ. పవన్ కళ్యాణ్ కూడా కలిశారు, మోదీ గారు కూడా కలిశారు, మంచిదేనంటారు వాళ్ళు?
మంచిది మంచిది. అవును,
రాష్ట్రం కోసం ఉపయోగపడతారంటారు వాళ్ళు? గెలుస్తారా?
మోడీ ప్రధానమంత్రి కావాలా, అది
ఓకే. ఈ పవన్ కళ్యాణ్ కలవటం ఎలా అనిపించింది?
మంచిదే. అతను కూడా సపోర్ట్ చేస్తున్నాడు, రాష్ట్రం బాగుండే దానికోసం సేవ చేస్తున్నాడు. కాబట్టి వాళ్ళు ముగ్గురు కలవటం జనం చాలా సంతోషంగా ఉన్నారు, దాని మీద ఇబ్బంది ఏమీ లేదు, హ్యాపీగా ఉన్నారు.
ఈసారి ముగ్గురు కలిసి ఓకే.
తిరుగులేదండి, ప్రతి ఒక్కరు అదే మాట అంటున్నారు.
ఓకే.
బెదిరించి ఎన్ని రోజులు వేపించుకుంటావు నువ్వు? బెదిరించి ఎన్ని రోజులు వేపించుకుంటారు? నువ్వు మంచితనంగా వేపించుకోవాలి కానీ బెదిరించి ఎన్ని రోజులు వేపించుకుంటావు?
అదే ఇప్పుడు అయిపోయింది అంటారు ఇంకా.
ఇబ్బంది పెట్టి ఇప్పుడు నీకు తెలవదు కదా, వాళ్ళ వాళ్ళు కూడా ఇబ్బంది రౌడీజం చేస్తేటండి.
అవును.
ఇది ప్రజారాజ్యం, ప్రజలు. నువ్వు రాజు పరిపాలన చేస్తే అట్ట
ఓకే.
అవి మనం తెలుసుకోవాలి కదా.
మళ్ళీ వస్తే పరిస్థితి ఏంటంటారు?
వాళ్ళ మాట వింటే
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే పరిస్థితి ఏంటంటారు?
పరిస్థితి అయితే ఇది ఏముంది, శ్రీలంక వాళ్ళు కోడిగుడ్డు 250 అమ్మింది కదా, ఇది 400 అమ్ముద్ది అంతే.
అంతేనా? ఓకే. ఇవాళ అయిపోయింది అంటారు నిన్నటితో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడంట.
అయిపోయింది కదా, అయిపోయింది. ఇంకా లేదు, ఇంకా లేదు, అతను లేదండి.
రైట్. రైట్.